గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి దాడిని నేను చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇది అమానుషమైనటువంటి చర్య. ప్రజల్లో అద్భుతమైనటువంటి స్పందన జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర కానివ్వండి, ఇంతకుముందు జరిగినటువంటి సిద్ధం సభలకు కానివ్వండి, అద్భుతంగా ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. దాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి శక్తులు కుట్ర పన్ని ఒక ప్లాన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం జరిగింది. ఇది హేయమైనటువంటి చర్య. ఆయన మీద జరిగినటువంటి దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. పోలీసు వారు దాని మీద ఎంక్వైరీ చేసి దోషుల మీద తీవ్రమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి సారించి వాడి మీద తగిన చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు స్పందించినటువంటి తీరు ఆక్షేపణీయం. వారు స్పందించినటువంటి తీరు సక్రమంగా లేదు. వారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి దాడిని ఖండించడానికి బదులు దాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటూ లేనిపోయినటువంటి ఆరోపణలు వాళ్ళ పత్రికల ద్వారా, వాళ్ళ టీవీ ఛానల్ ద్వారా చేయటం అనేది చాలా దుగుప్సాకరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వారి యొక్క నైజం దీంట్లో తేట తెల్లమైంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తూ ఉంటే వారు దానిని రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేయటం అనేది చాలా బాధాకరం. వారు తీరు మాత్రం సక్రమంగా లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఇటువంటి దాడిని ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేస్తారు, దాని మీద దోషులు ఎవరైనా తేల్తారు. తేలిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.